నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం సంయుక్త నికాయలో కులసుత్త. కుల అంటే పాలీ పదం. కుల అంటే కుటుంబం అనే అర్థం. ఒక సమయంలో భగవానుడు మహాభిక్షు సంఘంతో పాటు కోసల దేశంలో చారిక చేస్తూ నలంద చోటికి చేరుకొని అక్కడ ప్రావారికుని మామిడి తోటలో ఉంటున్నాడు. ఆ సమయంలో నలందాలో బాగా కరువు ఉంది. ఈతి బాధలతోటి సతమతమవుతూ ఉంది. పైర్లన్నీ ఎండిపోయాయి. అప్పుడు నిగంఠనాథపుత్రుడు అంటే జైన మత స్థాపకుడు ఎవరైతే ఉన్నారో అతన్ని నిగంఠనాథపుత్రుడు అంటూ పిలుస్తారు. పెద్ద నిఘంటు పరిషత్తులో నలందలోనే ఉంటున్నాడు. ఈ జైనిజం కూడా భగవానుడి సమయంలోనే, అంటే బౌద్ధం కన్నా కూడా ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాల ముందు జైనిజం స్టార్ట్ అయింది. అయితే ఈ జైనుడు కూడా అక్కడే ఉంటున్నాడు. అప్పుడు నిఘంట శిష్యుడైన అసిబంధుకుడనే గామిని నిఘంఠనాథపుత్రుని వద్దకు పోయి ఆయనకు అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ అసిబంధక పుత్ర గామినితో ఈ నిఘంఠనాథపుత్రుడు ఇలా అంటాడు, గామిని, నీవు శ్రమణ గౌతమునితో వాదించు. అప్పుడు అసిబంధక పుత్ర గామిని శ్రమణ గౌతమునితో వాదించాడు అని గొప్ప కీర్తి నీకు లభిస్తుంది, ప్రజలు నిన్ను పొగుడుతారు అని ఇలా చెప్పి అతడితోటి, అంటే భగవానుడితోటి వాదనకి వెళ్ళు అని చెప్తాడు. బంతే, మహా ఇద్ది శక్తులు కలవాడు మహానుభావుడైన మహాశ్రమణ గౌతమునితోటి ఏమని వాదించాలి అని ఆ ఆసిబంధక పుత్రుడు గామిని అడుగుతాడు. గామిని గౌతముని వద్దకు వెళ్ళి బంతే, భగవానుడు కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను, వాటి గురించి అనేక విధాలుగా చెప్తూ ఉంటాడు.
అని అడుగు అని చెప్తాడు. అందుకు శ్రమణ గౌతముడు, అవును గామిని, తథాగతుడు కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను గూర్చి అనేక విధాలుగా చెప్తుంటాడు అని అంటే శ్రమణ గౌతముడు అంటాడు. అప్పుడు నీవు ఇలా అను, బంతే, అయితే మీరు పైర్లన్నీ ఎండిపోయి దుర్భిక్షం పాలైన నలందలో పెద్ద భిక్షు సంఘంతో పాటు ఎందుకు చారిక చేస్తున్నారు? భగవానుడు కుటుంబాలను పీడించడానికి, బాధించడానికి, నాశనం చేయడానికి పూనుకున్నాడా అని అడుగు అని నిగంఠనాథపుత్రుడు చెప్తాడు. అయితే గామిని, నువ్వు ఇలా రెండు వైపులా పదునైన ప్రశ్నను వేస్తే అతడు మింగలేడు, కక్కలేడు. అలాగే బంతే అని ఈ అసిబంధక పుత్రుడు గామిని కూడా ఆ నిగంఠనాథపుత్రునికి అభివాదం చేసి ప్రదక్షిణగా తిరిగి భగవానుడున్న చోటికి చేరుకున్నాడు. చేరుకొని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ అసిబంధక పుత్ర గామిని భగవానుడితో ఇలా అన్నాడు. కొన్నిసార్లు ఈ నిగంఠనాథపుత్రుడు కావాలి అని భగవానుడితోటి వాదానికి కొంతమంది అతని శిష్యులు, గృహస్థ శిష్యులు ఉంటారు కదా, వారిని కొన్ని విషయాలు చెప్పి ఇలా అడుగు, అప్పుడు ఏం చెప్తాడో చూద్దాము. సో ఒకవేళ ఆ వాదంలో కనుక నువ్వు గెలిస్తే నీకు గొప్ప పేరు వస్తుంది, కీర్తి వస్తుంది అని చెప్పి గృహస్థ ఉపాసకుల్ని భగవానుడి దగ్గరికి పంపిస్తారు. కానీ భగవానుడి దగ్గరికి వచ్చిన తర్వాత, భగవానుడు చెప్పిన విషయాలు విన్న తర్వాత వీళ్ళు భగవానుని శిష్యులు అయిపోతారు గృహస్థులు. అయితే ఈ అసిబంధక పుత్రగామిని భగవానుడితో ఇలా అన్నాడు, బంతే, భగవానుడు అనేక విధాలుగా కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను గురించి చెప్తూ ఉంటాడు కదా. అవును గామిని, అవును అని భగవానుడు అంటాడు. అయితే తథాగతుడు అనేక విధాలుగా కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను గురించి చెప్తుంటాడు. మరి బంతే, అయితే మీరు పైర్లన్నీ ఎండిపోయి దుర్భిక్షం పాలైన ఈ నలందలో పెద్ద భిక్షు సంఘంతో పాటు ఎందుకు చారిక చేస్తున్నారు? భగవానుడు కుటుంబాలను పీడించడానికి, బాధించడానికి, నాశనం చేయడానికి పూనుకున్నాడా?
అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, గామిని, నేటి నుండి 91 కల్పాలు వెనుకకు స్మరించుకున్నప్పటికీ కేవలం ఇంత అన్నాన్ని భిక్షగా వేసి చెడిపోయిన కుటుంబం ఒక్కటి కూడా నాకు కనిపించలేదు. అంతేకాదు, నేడు ఎంతో వెండి బంగారు వస్తు వాహనాలు కల కుటుంబాలన్నీ దానం వలన, సత్యపాలన వలన, శ్రమణ ధర్మాన్ని పాటించడం వలనే ఆ స్థితిని పొందాయి. గామిని, కుటుంబాల విధ్వంసానికి 8 కారణాలు ఉన్నాయి. మొదటిది, రాజు వలన కుటుంబాలు నశించవచ్చు. రెండవది, దొంగల వలన కుటుంబాలు నశించవచ్చు. మూడవది, అగ్ని వలన కుటుంబాలు నశించవచ్చు. నాలుగవది, వరదల వలన కుటుంబాలు నశించవచ్చు. ఐదవది, పూడ్చిపెట్టుకున్నవి అపహరించడం వలన కుటుంబాలు నశించవచ్చు. ఆరవది, పైరు పంటలను చక్కగా కాపాడుకోకపోవడం వలన కుటుంబాలు నశించవచ్చును. ఏడవది, ఇంటి కలహాల వలన కుటుంబాలు నశించవచ్చును. ఎనిమిదవది, సహజంగానే అంతా అనిత్యం కావడం వలన కుటుంబాలు నశించవచ్చు. ఈ 8 కారణాల వలన కుటుంబాల విధ్వంసానికి గురి అవుతూ ఉండగా భగవానుడు విధ్వంసానికి పూనుకున్నాడు అంటూ ఆ మాటలను వదలకపోతే, ఆ చిత్తాన్ని వదలకపోతే, ఆ దృష్టిని వదలకపోతే, అలాగే ఉంచుకుంటే నీవు తప్పక నరకానికి పోతావు అని భగవానుడు అంటాడు. అప్పుడు ఆ అసిబంధక పుత్రగామిని భగవానుడితో ఇట్లా అన్నాడు, సుందరం బంతే, నాకు ధర్మాన్ని చక్కగా బోధించారు. నా ప్రాణం ఉన్నంత వరకు భగవానుడు నన్ను శరణ పొందిన ఉపాసకుడిగా గుర్తుంచుకునుగాక అని చెప్తాడు. అంటే కుటుంబాలు ఏమంటారు, నాశనం కావడానికి దానం చేయడం వలన నాశనం కావు. దానం అంటే ఇప్పుడు అప్పుడు అంటే కొన్ని చోట్ల ఈ దుర్భిక్షం అనేది ఉంది. సో వాళ్ళు ఒక కొంచెం ఆహారం ఎవరికైనా దానం చేయడం వల్ల ఆ కుటుంబం ఏమీ నాశనం కాదు. సో అదేవిధంగా రోజు తీసుకునే ఆహారం నుంచి కొంత భాగాన్ని ఎవరికైనా దానం చేయడం వల్ల ఆ కుటుంబం ఏమీ నాశనం కాదు. ఇంకా చెప్పాలి అంటే వారికి ఉన్న సంపద, ఇంకా ఐశ్వర్యం, మిగతా కీర్తి ప్రతిష్టలు ఇవన్నీ కూడా వాళ్ళు పూర్వం చేసుకున్న ఈ దానం వలనే, సత్యపాలన వలనే అవి లభిస్తాయి అని భగవానుడు చెప్తాడు.
ఇంకొక సుత్తం గురించి చెప్పుకుందాం. ఒక సమయంలో భగవానుడు రాజగృహంలో వేణువనంలో ఉడతలకు ఆహారం వేసే చోట ఉంటున్నాడు. ఆ సమయంలో రాజ అంతఃపురంలో రాజపరిషత్తు ఒక చోట కూర్చున్నప్పుడు వారి మధ్య ఇలా సంభాషణ జరిగింది. ఏంటంటే, శాక్యపుత్రియ శ్రమణులకు వెండి బంగారాలు తగినవేనా? శాక్యపుత్రియ శ్రమణులు వెండి బంగారాలను అంగీకరిస్తారా? శాక్యపుత్రియ శ్రమణులు వెండి బంగారాలను స్వీకరిస్తారా? శాక్యపుత్రియ శ్రమణులు అంటే భగవానున్నే శాక్యపుత్ర అని పిలుస్తాడు. అంటే శాక్య వంశానికి చెందినవాడు కాబట్టి రకరకాల పేర్లతోటి భగవానుణ్ణి సంబోధిస్తూ ఉంటారు. శ్రమణ గౌతముడు అని, శాక్యపుత్రుడు అని. సో శాక్యపుత్రి శ్రమణులు అంటే భిక్షువులు. వాళ్ళు వెండి బంగారాలను స్వీకరిస్తారా, అంగీకరిస్తారా, వాళ్ళకి అవి తగినవేనా అని ఒక సంభాషణ జరుగుతుంది ఎక్కడ? రాజపరిషత్తులో. ఆ సమయంలో మణిచూడక అనే గామిని ఆ పరిషత్తులో కూర్చుండి ఉన్నాడు. అప్పుడు ఈ మణిచూడక గామిని ఆ పరిషత్తులో ఇలా అన్నాడు, అయ్యలారా, అలా అనకూడదు. శాక్యపుత్రియ శ్రమణులకు వెండి బంగారాలు తగినవి కాదు. శాక్యపుత్రియ శ్రమణులు వెండి బంగారాలను అంగీకరించరు. శాక్యపుత్రియ శ్రమణులు వెండి బంగారాలను స్వీకరించరు. వారు మణి సువర్ణాలను వదిలిపెట్టారు, వెండి బంగారాలను పరిత్యజించారు. ఇలా ఆ మణిచూడక గామిని వారిని ఒప్పించగలిగాడు. అప్పుడు మణిచూడక గామిని భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకుని భగవానునికి అభివాదం చేసి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ మణిచూడక గామిని భగవానుడితో ఇట్లా అన్నాడు, ఇక్కడ బంతే రాజ అంతఃపురంలో రాజపరిషత్తు ఒక చోట కూర్చున్నప్పుడు వారి మధ్య ఇలా సంభాషణ జరిగింది. శాక్యపుత్రి శ్రమణులకు వెండి బంగారాలు తగినవేనా? శాక్యపుత్రి శ్రమణులు వెండి బంగారాలను అంగీకరిస్తారా? ఇంకా శాక్యపుత్రి శ్రమణులు వెండి బంగారాలను స్వీకరిస్తారా? అప్పుడు బంతే, నేను ఆ పరిషత్తులో ఇలా అన్నాను, అయ్యలారా అలా అనకూడదు. శాక్యపుత్రి శ్రమణులకు వెండి బంగారాలు తగినవి కావు. శాక్యపుత్రి శ్రమణులు వెండి బంగారాలను అంగీకరించడు.
శాక్యపుత్రి శ్రమణులు వెండి బంగారాలను స్వీకరించరు. వారు మణి సువర్ణాలను వదిలిపెట్టారు, వెండి బంగారాలను పరిత్యజించారు. బంతే, నేను పరిషత్తును ఒప్పించగలిగాను. బంతే, అలా చెప్పడం వలన భగవానుని మాటలను సరిగా చెప్పినట్లేనా? భగవానుడు చెప్పిన విధంగా చెప్పానా? అంటే చెప్పిన దాన్నే నేను చెప్పానా? దమ్మాను దమ్మాలను తగినట్లుగా చెప్పానా? తోటి ధార్మికులతో వాదానువాదులతో నిందింపదగని అంటే నిందింపదగిన స్థానంలోకి చేరాను కదా, అంటే సారీ నిందింపదగిన స్థానంలోకి చేరాను కదా, అంటే నేను చెప్పింది కరెక్టేనా అని భగవానుణ్ణి అడుగుతాడు. అంటే భిక్షు జీవితం అన్నది అన్నిటినీ త్యాగం చేసింది. అనగారిక అంటారు. అంటే ఎటువంటి అగారం లేకుండా ఉండటం. అగారం అంటే ఇంటి పైకప్పు కలిగి ఉండటం, అనగారం అంటే ఎటువంటి కప్పు లేకుండా నివసించడం. అలాగే వాళ్ళు డబ్బు, ఇంకా వెండి బంగారాన్ని, లేకపోతే సంపదలను, భార్య పిల్లలను అన్నిటినీ త్యజించిన వారు. అటువంటి శ్రమణ జీవితంలో, భిక్షు జీవితంలో వీటిని ఉపయోగించడం తగింది కాదు అని భగవానుడు భిక్షువులకి చెప్తాడు. అంటే డబ్బు, వెండి, బంగారాలు వాటిని స్వీకరించడం తగింది కాదు అని చెప్తాడు. సో మీరు చెప్పినట్టుగానే నేను చెప్పానా అని ఆ మణిచూడక గామిని అంటాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, గామిని, నీవు నా మాటలను సరిగానే చెప్పావు. నేను చెప్పని దాన్ని చెప్పలేదు. దమ్మాను దమ్మాలకు తగినట్లుగానే చెప్పావు. వాదానువాదుల్లో తోటి ధార్మికులతో నిందింపదగిన స్థానంలోకి చేరలేదు. గామిని, శాక్యపుత్రి శ్రమణులకు వెండి బంగారాలు తగినవి కావు. శాక్యపుత్రి శ్రమణులు వెండి బంగారాలను అంగీకరించరు. శాక్యపుత్రియ శ్రమణులు వెండి బంగారాలను స్వీకరించరు. వారు మణి సువర్ణాలను వదిలిపెట్టారు, వెండి బంగారాలను పరిత్యజించారు. గామిని, వెండి బంగారాలు తగినవైతే 5 కామగుణాలు కూడా తగినవే అవుతాయి. పంచ కామగుణాలు తగినవి అనుకునేవారు గామిని శ్రమణ ధర్మంలో లేరని, శాక్యపుత్రియ ధర్మంలో లేరని ఖచ్చితంగా తెలుసుకో. అయినా గామిని, నేను ఇలా అంటాను.
గడ్డి అవసరమైన వాడు గడ్డి కోసం వెతుకుతాడు, కర్ర అవసరమైన వాడు కర్ర కోసం వెతుకుతాడు, వాహనం అవసరమైన వాడు వాహనం కోసం వెతుకుతాడు, మనిషి అవసరమైన వాడు మనిషి కోసం వెతుకుతాడు. గామిని, నేను ఏ విధంగా కూడా వెండి బంగారాలు అంగీకరించదగినవని వెతకదగినవని పలుకను అని భగవానుడు చెప్తాడు. అంటే ఈ పంచకామ గుణాలు అంటే ఇంద్రియ సుఖాలే. కంటితోటి, చెవితోటి, ఇంకా నాలుకతోటి, వాసన, ఇంకా స్పర్శలు, వీటన్నిటిని కూడా పంచకామ గుణాలు అంటారు. అంటే ఇంద్రియ సుఖాలనే. సో ఈ ఇంద్రియ సుఖాలను తగినవి కాదు అని భగవానుడు చెప్తూ ఉంటాడు భిక్షువులకి. సో అటువంటప్పుడు ఈ వెండి బంగారాలు తగినవైతే పంచ కామగుణాలు తగినవి అవుతాయి. అందుచేత ఈ పంచకామగుణాలు తగినవి అనుకునేవారు శ్రమణ ధర్మంలో లేరని, శాక్యపుత్రియ ధర్మంలో లేరని ఖచ్చితంగా తెలుసుకొని భగవానుడు చెప్తాడు. అంటే భిక్షువు ఈ వెండి బంగారాలను ఇంకా డబ్బుని కూడా స్వీకరించకూడదు. అంటే ఎవరైనా వచ్చి ఆ భిక్షువుకి దానంగా ఇస్తూ ఉంటే దాన్ని తీసుకోకూడదు. దానం అంటే భోజనాన్ని తీసుకోవచ్చు, ఇంకా భిక్షువు వేసుకునే వస్త్రాలను తీసుకోవచ్చు, మెడిసిన్ తీసుకోవచ్చు, అతడు ఉండటానికి నివాస స్థలాలు ఎవరైనా దానంగా ఇస్తే వాటిని స్వీకరించవచ్చు. డబ్బు, వెండి, బంగారం, వజ్రాలు ఇటువంటి సంపదను స్వీకరించకూడదు. బుక్స్ స్వీకరించవచ్చు, లేకపోతే ఏవైనా అతడు ఉపయోగించుకునే ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఉంటాయి, లేకపోతే రోజువారీ ఉపయోగించుకునే టూత్ పేస్ట్, టూత్ బ్రష్, ఇలా చిన్న చిన్న అవసరాలు ఉంటాయి కదా, వాటిని స్వీకరించవచ్చు. అంతేకాని ఇలా డబ్బు కానీ లేకపోతే వెండి బంగారాలను కానీ స్వీకరించకూడదు ఎవరైనా ఇస్తూ ఉంటే. కానీ ఒకానొక సందర్భంలో ఒకసారి ఇలా జరుగుతుంది భగవానుడి కాలంలోనే. ఏంటంటే భిక్షువులు ఒక చోటి నుంచి ఇంకో చోటికి వెళ్ళాలి అనుకుంటారు. వాళ్ళు వెళ్ళటానికి అది మొత్తం అడవి ప్రాంతము. అయితే అది దాటడానికి కనీసం 3 రోజులు సమయం పడుతుంది. మధ్యలో ఎటువంటి గ్రామాలు ఉండవు. అటువంటప్పుడు ఏం చేయాలి అని భిక్షువులు అడుగుతారు. అప్పుడు భగవానుడు ఇలా చెప్తాడు, మీతో పాటు ఎవరైనా కపియాని మీతో పాటు ఉంచుకోవచ్చు. కపియా అంటే ఉపాసకుడు. అంటే ఎవరైనా దానంగా ఏదైనా ఇస్తే ఆ కపియా దగ్గర ఉంచచ్చు. అంటే ఎవరైనా ఉపాసకులు, అంటే గృహస్థ ఉపాసకులు దానం ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ గృహస్థ ఉపాసకులు వారు ఆ కపియాకి దానంగా ఇవ్వచ్చు. ఆ కపియా ద్వారా ఆ భిక్షువు దాన్ని ఉపయోగించుకోవచ్చు. అంటే ఇతడు డైరెక్ట్గా వెండి బంగారాలు ధనాన్ని స్వీకరించకూడదు, ఇంకొకరికి ఇవ్వమని చెప్పకూడదు. అంటే తాను గ్రహించిన అది పాచితీయ దోషమే, అంటే నిస్సగ్గియ పాచితీయ దోషము. ఇంకా ఇంకొకరికి ఇవ్వమన్నా కానీ అది నిస్సగ్గియ పాచితీయ దోషం కింద మారుతుంది భిక్షువుకి. అంటే భిక్షు నియమాల్లో అది కూడా ఒకటి. సో అప్పుడు ఆ 3 రోజుల కోసం అడవిని దాటడం కోసం ఎవరైనా ఉపాసకుడిని మీకు తోడుగా తీసుకెళ్ళచ్చు. అలాగే ఎవరైనా మీ అవసరాలకి ఏదైనా దానంగా ఇస్తే ఆ ఉపాసకుల దగ్గర ఉంచుకొని అతని ద్వారా మీరు ఉపయోగించుకోవచ్చు అని చెప్తారు. సో ఇది చాలా మందికి తెలీదు. నేను బయటకు వెళ్ళినప్పుడు కూడా కొంతమంది డైరెక్ట్గా ఏదైనా ధర్మ ప్రవచనం చెప్పిన తర్వాత ఏదో కొంతమంది దానం చేయాలి అనుకుంటారు, లేకపోతే వాళ్ళ ఇంటికి ఇన్వైట్ చేసినప్పుడు కూడా దానం చేయాలి అనుకుంటారు. వాళ్ళు డైరెక్ట్గా భిక్షువుకే ఇవ్వాలి అనుకుంటారు. కానీ భిక్షువు వాటిని స్వీకరించకూడదు, ఇంకొకరికి ఇవ్వమని కూడా చెప్పకూడదు. ఆ గృహస్థ ఉపాసకుడే ఎవరైనా కప్పియా ఉన్నారా అంటే ఆ భిక్షువుకి ఎవరైనా ఉపాసకులు ఉన్నారా అని తెలుసుకొని వారికి చెప్పి, అంటే నేను బంతేజీ గారి కోసం లేకపోతే భిక్షు సంఘం కోసం దీనిని దానంగా ఇస్తున్నాను, ఆయన అవసరాలకి ఇలా ఉపయోగించండి అని చెప్తే ఆ ఉపాసకుడు ఆ భిక్షువుకి చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత తనకి ఏదైనా అవసరం ఉంటే దాని నుంచి ఉపయోగించుకోవడం జరుగుతుంది. సో కొన్నిసార్లు నేను డైరెక్ట్గా ఇచ్చినప్పుడు, కొన్నిసార్లు అని కాదు ప్రతిసారి నేను తీసుకోను. అంటే ధనాన్ని డైరెక్ట్గా ఎప్పుడు కూడా నేను స్వీకరించలేదు. సో అందువల్ల కొంతమంది నిరాశపడే వాళ్ళు అనమాట, మేము మీకు డైరెక్ట్గా ఇవ్వాలనుకుంటున్నాము కానీ మీరేమో తీసుకోవట్లేదని. కానీ భగవానుడు ఇక్కడ ఏం చెప్పాడు? ఎవరైతే వెండి బంగారాలు తగినవైతే 5 పంచకామ గుణాలు కూడా తగినవే అవుతాయి. ఈ పంచకామ గుణాలు తగినవి అనుకునేవారు గామిని శ్రమణ ధర్మంలో లేరని, శాక్యపుత్రీయ ధర్మంలో లేరని ఖచ్చితంగా తెలుసుకో అని చెప్తాడు. అంటే శ్రమణ ధర్మానికి అది విరుద్ధమైంది. అందుచేత వెండి బంగారాలు ధనాన్ని స్వీకరించడం భిక్షువులకి సరైన పద్ధతి కాదు. సో ఎవరైనా ఉపాసకులు ఈ విషయం తెలియక ఇస్తూ ఉంటే కనుక దాన్ని భిక్షువుకి డైరెక్ట్గా ఇవ్వటం మానుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఎవరైనా భిక్షువు తన అవసరాలు ఎప్పుడు చెప్తారు అంటే, ఎవరైనా ఒక ఉపాసకుడు వచ్చి ఆ భిక్షువుని అడగాలి, బంతే మీకు ఏదైనా అవసరం ఉందా, నేను ఏదైనా సహాయపడగలనా అని చెప్తే తన అవసరాన్ని చెప్పగలుగుతాడు. లేకపోతే ఆ భిక్షువు అంటే ఇన్విటేషన్ లేకుండా, ఆహ్వానం లేకుండా వారికి చెప్పడం జరగదు. సో కానీ భిక్షువు అంటే పూర్వ రక్త సంబంధికులు ఉంటారు కదా, అటు 7 తరాలు ఇటు 7 తరాల వారు, అంటే తల్లి వైపున 7 తరాలు కానీ తండ్రి వైపున 7 తరాలు కానీ వాళ్ళని ఇన్విటేషన్ లేకుండానే తన అవసరానికి వాళ్ళ దగ్గర అడిగి తీసుకోవచ్చు. కానీ సాధారణ గృహస్థుడు మామూలుగా ఎవరైనా ఉపాసకులు ఉన్నారంటే వాళ్ళని అడగటం కానీ చెప్పడం కానీ చేయకూడదు. అది శ్రమణ ధర్మానికి విరుద్ధమైన పని. ఎందుకంటే అలా అడగటం వలన ఆ ఉపాసకుడికి ఆ భిక్షువు పట్ల శ్రద్ధ పోతుంది, అలాగే బౌద్ధం పట్ల కూడా శ్రద్ధ పోతుంది అని చెప్తాడు భగవానుడు. సో ఇది అంటే భగవానుడు కొన్ని నియమాలను పెట్టాడు, వాటిలో ఇది కూడా ఒకటి. సో కుటుంబాల నాశనం అవ్వడానికి ఏదో ఆహారం దానం చేస్తే కుటుంబాలు నాశనం అవ్వవు. ఇందాక చెప్పుకున్న 8 కారణాల చేత కుటుంబాల నాశనం అనేది జరుగుతుంది. అంతేగాని దానం చేయడం వలన ఆ కుటుంబాల నాశనం అన్నది జరగదు. ఇది ఈరోజు ప్రవచనం.